నమస్తే, welcome to Suman T V. ప్రపంచ దేశాలన్నీ భారత్ వైపు చూసే విధంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అందులో భాగంగానే విశాఖ జిల్లాకు చెందిన ఆంధ్ర యూనివర్సిటీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్ అయినటువంటి ప్రసన్నశ్రీ గారికి అయితే ఆ రాష్ట్రపతి భవన్ నుంచి పిలుపు కూడా రావడం జరిగింది. ఎట్ హోమ్ రిసెప్షన్ అనే కార్యక్రమానికి అయితే మాత్రం ఆవిడకి రాష్ట్రపతి భవన్ నుంచి అయితే ఒక పిలుపు అయితే రావడం జరిగింది.
మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. అందుట్లో ప్రెసిడెంట్ ముర్ము మేడంని చూస్తాను, తన నుంచి ఒక ఇన్విటేషన్ అంటే in fact I didn't even expect about this.
Present ఈ వార్త విన్నంటే నేనైతే మాత్రం ఆ మేడం గారిని అయితే ఇంటర్వ్యూ చేయడానికి అయితే నేనైతే రావడం జరిగింది. సార్, ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకమైన ఇన్విటేషన్ వచ్చింది సార్ మేడం గారికి, ప్రసన్న మేడం గారికి. ఎలా కనిపిస్తుంది మేడం సార్ మీకు?
ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ మ్యామ్ నాకు సీనియర్ ఇక్కడ. అయినా సరే మేము కొలీగ్స్లో కొలీగ్స్గా పనిచేస్తున్నప్పుడు మేడం గారు నన్ను ఎంత ఎంకరేజ్ చేశారు. నా స్టార్టింగ్ నా కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు ఎంకరేజ్ చేశారు. ఆవిడలో ఉన్న గొప్పతనం ఏంటంటే అందరినీ కలుపుకొని వెళ్ళిపోయే తత్వం ఉంది. అలాగనే డిపార్ట్మెంట్, నేను ఇప్పుడు డిపార్ట్మెంట్ హెడ్ చేస్తున్నాను. నేను హెడ్గా ఉండేటప్పుడు మేడం గారికి ఇన్విటేషన్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఫ్లాగ్ హోస్టింగ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండియాకి చాలా ప్రతిష్టమైన ప్లేస్లోని flag hosting prime minister, president, president of India, prime minister of India, మిగతా chief ministers of different states, అలాగనే ప్రాముఖ్యం పైన మనుషుల్ని పిలుస్తుంటారు, పీపుల్ని పిలుస్తుంటారు. అక్కడికి మేడం గారు ఒక one of the invitee from the president of India అంటే అది చాలా పెద్ద అచీవ్మెంట్ మేడం గారికి. దాన్ని బట్టి మా డిపార్ట్మెంట్ ఎలివేట్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకు ఎలివేట్ అయిందంటే ఇలాంటిది నాకు తెలిసి నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఆంధ్ర యూనివర్సిటీలోని ఎవరు వెళ్ళలేదని నేను అనుకుంటున్నాను. నాకు నాకున్న నాలెడ్జ్లోని ఎవరు ఇలాగ ఇన్వైట్ చేయబడలేదు అనుకుంటున్నాను. మేడం గారు indigenous people like tribal people మధ్యన వర్క్ చేస్తూ వారి భాషని నైన్టీన్ స్క్రిప్ట్ రాసి అంత కష్టపడి ఉమెన్ ఎంపవర్మెంట్ అలాగే నారీ శక్తి అవార్డు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి పొంది పొందిన తర్వాత తీసుకున్న తర్వాత మేడం గారు చేసిన వర్క్కి అటెన్షన్ వచ్చిందని నేను నమ్ముతున్నాను. ఈ దీనికి పిలిచిన తర్వాత మేడం గారు ఇంకా ఇంకా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని మా నా ఆశ ప్రత్యేకంగా. అలాగనే ఉన్నతమైన స్థానానికి వెళ్తారు మేడం గారు. కానీ ఈ ఇన్విటేషన్ అన్నది it's a great achievement by all means.
ప్రొఫెసర్ ప్రసన్న మేడం మాకు చాలా చాలా సీనియర్ ప్రొఫెసర్ ఆవిడ. అయితే మమ్మల్ని అందరిని ఎలా చూస్తారంటే ఒక బ్రదర్ లాగా ట్రీట్ చేస్తారు. అలా అని చెప్పేసి బ్రదరే కదా అని చెప్పేసి రెస్పెక్ట్ తగ్గేటట్టు కూడా చూడరు. బాగా మమ్మల్ని అందరిని బాగా డీల్ చేస్తారు, మమ్మల్ని అందరినీ గైడ్ చేస్తారు. అయితే వాస్తవం ఏమిటంటే ఆవిడ ఫస్ట్ ఉమెన్ యాక్చువల్గా ఏంటంటే ఆయా రంగాల్లో చాలామంది ప్రసిద్ధులు ఉన్నారు, కానీ అంటే various their respective fields. So compare చేస్తే మేడం ఏం చేశారంటే అడవిల్లో తిరిగి కొండల్లో కోనల్లో ప్రయాణం చేసి వాళ్ళకి ఒక భాష లేని వాళ్ళకి లిపి క్రియేట్ చేసి ఎన్ని ఒక్కటి రెండు రోజుల్లో కాదండి, ఇయర్స్ ఆఫ్ కమిట్మెంట్ అది. ఆవిడ చిన్నపిల్లలను వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి, అందరినీ వదిలేసి ఒక లిపి రూపంలో ప్రపంచానికి అందించడం అంటే మరి అది క్రియేట్ చేయడం అంటే అది చిన్న విషయం కాదు. అది అయితే అదృష్టం ఏంటంటే దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించి ఆవిడకి ఒక మంచి పురస్కారం, నారీ శక్తి పురస్కారాన్ని రాష్ట్రపతి భవన్లో ప్రధానమంత్రి సమక్షంలో ఇవ్వడం. అది not only English department, నా not only professor Prasanna Sree, it is a entire credit of Andhra University and also Andhra Pradesh. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఆ కమ్యూనిటీ ఆఫ్ the people ఎవరైతే ఉన్నారో ఎంటైర్ the world కానీ మన ఇండియా కానీ భారతదేశం కానీ అందరికీ గర్వకారణం. అంతేకాదు ఆవిడ చేసిన సర్వీసెస్ని గుర్తించి అట్ హోమ్ రాష్ట్రపతి భవన్ నుంచి ఒక అవార్డు రావడం అంటే అది సార్ చెప్పారు పర్సనల్గా ఇంగ్లీష్ డిపార్ట్మెంట్కే కాదు, ఆంధ్ర యూనివర్సిటీకే కాదు, ఆంధ్రప్రదేశ్కే గర్వకారణం అని చెప్తాను నేను. ఆంధ్రప్రదేశ్ నుంచి మరి ఎంతమందికి వచ్చి ఉంటుందో నాకు తెలియదు, కానీ మరి ఆవిడకి మరి రావడం అంటే as a colleague of Andhra యూనివర్సిటీగా మేము అంతా గర్వపడుతున్నాం. ముందు ఆవిడ ప్రొఫైల్ చదివిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్ర యూనివర్సిటీ, ఓహో ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏంటని అడుగుతారు, ఖచ్చితంగా మమ్మల్ని అడుగుతారు. ఈ విధంగా ఆంధ్ర యూనివర్సిటీ పేరు ప్రతిష్టలు బయట వాళ్ళకి ఆంధ్రప్రదేశ్గా కాదు ఇండియాకి కూడా అది వెళ్ళడానికి చాలా అవకాశం ఉంది. ఈ అంతేకాకుండా ఆవిడ ఇంకా చాలా కాంట్రిబ్యూషన్స్ ఉన్నాయి. చాలామంది పిహెచ్డీ ప్రొడ్యూస్ చేశారు, బోర్డ్ ఆఫ్ చైర్మన్ చేశారు, అడద డిపార్ట్మెంట్ చేశారు, బయట బోర్డు అన్ని అసైన్మెంట్స్కి వెళ్ళారు. చాలా పెద్ద ప్రొఫైల్ ఆవిడకి. ఇందాక నేను చదివాను ఈ బుక్, చదివితే నాకు చాలా పేజీలు ఉంది. నేను ఖచ్చితంగా దాదాపు రెండు గంటలు పై పైన చదివితే నాకు టూ అవర్స్ పట్టింది మార్నింగ్. ఎందుకు ఆవిడ పలకరిద్దామని వచ్చాను, కంగ్రాచులేట్ చేద్దామని చెప్తే ఈ బుక్ నాన్న చూడు జస్ట్ అంటే నేను చూశాను. ఇది జస్ట్ ఎంత ఎంత పెద్ద ప్రొఫైల్, బహుశా ఇది ఆవిడ సాక్రిఫికేషన్కి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. అఫ్ కోర్స్ ఆవిడకి భవిష్యత్తులో మంచి ఆరోగ్యం ఇచ్చి ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి ఆవిడ ఇంకా మంచి మంచి రికార్డులు స్థాపించి ఇప్పటికే సొసైటీకి చాలా సేవ చేశారు. ఆ అవార్డు ద్వారా, ఆ లిపి క్రియేట్ చేయడం ద్వారా ఇంకా మంచి అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్లోకి వెళ్ళి ఒక మంచి రోల్ మోడల్గా నిలవాలని ఆకాంక్షిస్తూ ఆశీస్సులు భగవంతుడు ఆవిడకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ thank you very much.
ప్రజెంట్ అయితే నేను ఆవిడ ఛాంబర్లో అయితే ఉన్నాను. ఒకసారి ఆవిడతో మాట్లాడదాం. ఆవిడ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఆవిడ ఫీలింగ్ ఎలా ఉందని తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, మేము సుమన్ టీవీ నుంచి వచ్చాం. రాష్ట్రపతి భవన్ నుంచి పిలుపు వచ్చింది అనే వార్త తెలిసిన వెంటనే మేము రావడం జరిగింది మేడం. ఎలా కనిపిస్తుంది మేడం మీకు ఈ వార్త మీకు తెలిసిన వెంటనే?
నన్ను ఇన్వైట్ చేయడం I feel very happy.
అవును మేడం. మేడం
అందుట్లో ప్రెసిడెంట్ ముర్ము మేడంని చూస్తాను, తన నుంచి ఒక ఇన్విటేషన్ అంటే in fact I didn't even expect about this, because అసలు ఇలా ఉంటుందని కూడా నాకు ఐడియా లేదు.
అవును మేడం. అవును మేడం.
బట్ నాకు ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ వన్కి నారీ శక్తి పురస్కార్ ఇచ్చారు.
అవును మేడం.
ఇది విమెన్కి లైక్ మోర్ ఆనర్డ్ అనమాట, అత్యున్నతమైనటువంటి పురస్కారం.
అవును మేడం.
ఇది మీకు చూ జస్ట్ ఒకసారి చూడగలిగితే ఇది టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ ట్వంటీ వన్కి నాకు ఈ అవార్డు ఇచ్చారు.
ఇది మేడం.
యా,
ఓకే.
మార్చ్ ఎయిత్ ఉమెన్స్ day కదా, ఆ రోజు నాకు ఇచ్చారనమాట.
అవును మేడం. మేడం.
ఆ రోజు కూడా ఒక అద్భుతం. అప్పుడు రామ్నాథ్ కోవింద్ గారు ప్రెసిడెంట్ మనకి, ఆయన ద్వారా తీసుకున్నా. అంతకుముందు రోజు ఈవినింగ్ మోడీ గారిని కలిశాను. వా వారితోటి చాలా బాగా ఇంటరాక్ట్ అయ్యాను.
మేడం.
ఆ రోజు వారితోటి ఎన్ఈపి గురించి మాట్లాడాను, టీచర్ని కదా, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి మాట్లాడాను.
అవును మేడం.
And he was very impressed.
Madam అసలు రాష్ట్రపతి భవన్ నుంచి పిలుపు రావడం అనేది ఒక గొప్ప విషయం మేడం. మీకు రావడం ఎలా అనిపిస్తుంది మేడం?
వాళ్ళు ఫస్ట్ ఫోన్ చేశారు, రాంగ్ అడ్రస్కి ఏమన్నా చేశారేమో అనుకున్నా. తర్వాత ఓకే నెమ్మదిగా అర్థమైంది. తర్వాత వాళ్ళు మీరు రావాల్సి వస్తుంది అని అన్నారు. నా నన్నేనా అన్నాను. మేడం మీరే అని అన్నారు. ఇంతమందిలో నన్ను ఎందుకు చూస్ చేసుకున్నారు అని అనుకున్నాను.
దేశం మొత్తంలో.
దేశం మొత్తంలో కొంతమంది ఉంటారు. అంతకుముందు నారీ శక్తిని కూడా రెండు తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకి కలిపి ఒక్కదానికే అవార్డు వచ్చింది. అది చాలా అద్భుతం అనమాట. రెండు రాష్ట్రాలకి కలిపి అవార్డు వచ్చినప్పుడే హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇప్పుడు ఇంకా పిలుస్తున్నారు అని అంటే I felt very very happy. రియల్గా నా వర్క్ని ఐడెంటిఫై చేసి నన్ను, నా పేరుని, నేను చేసిన వర్క్ వాళ్ళ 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 దగ్గర నా డేటా ఉంది అన్నందుకు I felt very very happy.
Madam అసలు ఈ వార్త మీకు ఎప్పుడు తెలిసింది మేడం? తెలిసిన వెంటనే మీరు ఇంటి అంటే ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేదంటే తోటి కొలీగ్స్ ఉంటారు మేడం, టీచర్స్ వాళ్ళకి, ప్రొఫెసర్స్ చెప్తేప్పుడు వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి మేడం?
ఫస్ట్ చెప్పింది మా హస్బెండ్కి. ఆయన నుండి నువ్వు నా చాలా పాపులర్ అయిపోతున్నావు అన్నారు. తర్వాత మా అమ్మాయికి చెప్పాను. అన్నిటికంటే ముందు I thanked God, because అతని ప్రేమ, అతని ఆదరణ నాకు లేకపోతే ఎవరికీ ఉండదు.
అవును.
తర్వాత మా మదర్కి చెప్పాను.
ఓ
ఆవిడ కొంచెం ఏడ్చింది, ఎందుకంటే నేను ఫాదర్లెస్ చైల్డ్ని. చాలా బాధపడింది, నాన్నుంటే బాగుండు అని. నాకు కూడా ఏడుపు వచ్చింది, but I have to survive కదా.
అంతే మేడం.
తర్వాత మా హెడ్ బెన్నీ గారికి చెప్పాను. ఆయన వెరీ హ్యాపీ అక్క అన్నారు. తర్వాత ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి అట్లా రిలేటివ్స్కి చెప్పాను. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ మాకు ఉన్న గ్రూప్స్లోనూ పోస్ట్ చేశాను. అక్కడ వరకే ఒకరిద్దరికి చెప్పాను, వాళ్ళే నా గురించి పోస్ట్ చేయడం మొదలెట్టారు. ఇంకా అలా అలాగా అందరికీ తెలిసింది, అందరూ హ్యాపీ. ఎందుకంటే నైన్టీన్ ట్వంటీ సిక్స్లో ఆంధ్ర యూనివర్సిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంతవరకు ఏ టీచర్కి, ఉమెన్ టీచర్కి వాళ్ళ చేసినటువంటి ఇండివిజువల్ ఎఫర్ట్కి గుర్తిస్తూ రాష్ట్రపతి అవార్డు రాలేదు వాళ్ళకి.
అవును మేడం.
సో అలా వచ్చిన దాన్ని చాలా హ్యాపీగా అనిపించింది.
హ్యాపీ అనిపించిందా మేడం? మరి మీకు ఇన్విటేషన్ ఎప్పుడు మీకు రమ్మని పిలిచారు? మీరు ఎప్పుడు వెళ్ళబోతున్నారు? ఫ్యామిలీతో వెళ్ళబోతున్నారా లేకపోతే మీరు ఆఫీస్ స్టాఫ్స్తో కానీ అలా వెళ్ళబోయే వెళ్ళే ఆలోచన మేడం?
ఇవాళకి ఒక ఫోర్ డేస్ అయి ఉంటుందేమో డేట్, ఈ ఎక్సైట్మెంట్లో డేట్ మర్చిపోయాను. సో దీన్ని ఇది వచ్చిన తర్వాత మా vice chancellor incharge professor Sasibhushan గారి దగ్గరికి వెళ్ళాను. తర్వాత మా రిజిస్ట్రార్ గారికి, అంటే మేము ఇక్కడ ఎంప్లాయీస్ కాబట్టి we have to follow protocol, అది వాళ్ళకి చెప్పాను. అక్కడి నుంచి మా ఫ్రెండ్స్ అందరికీ తెలిసింది, క్యాంపస్లో అందరికీ. అలాగే కొంతమంది నా టీచర్స్ ఉన్నారు, వాళ్ళకి చెప్పాను. నా స్కూల్ టీచర్స్, కాలేజ్ టీచర్స్ అందరికీ తెలిసింది. ఫోర్టీన్త్న నేను వెళ్ళాల్సి వస్తుంది ఈ ప్లేస్కి.
ఎప్పుడైనా వెళ్ళారా మేడం గతంలో, లేకపోతే ఇదే ఫస్ట్ టైం మేడం ఆ రాష్ట్రపతి భవన్లోకి వెళ్ళడం?
రాష్ట్రపతి భవన్కి వెళ్ళి ఈ అవార్డు అయితే తీసుకున్నాను, కానీ అట్ హోమ్ రిసెప్షన్కి ఇదే ఫస్ట్ టైం.
మేడం. అవును మేడం.
ఈ ఎట్లా ఉంటుందో ఏమో అయితే నాకైతే నాలెడ్జ్ లేదు. బట్ పాతవి వీడియోస్ అవి చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆ రోజు ఆగస్టు పదిహేను తర్వాత అక్కడ మనం ప్రైమ్ మినిస్టర్ కూడా వస్తారు, తర్వాత వేరే వేరే కంట్రీస్ డిప్లొమాట్స్ వస్తారు.
అవును మేడం.
మళ్ళా నాలాగా ఇట్లా అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు, అంటే ఇది ఏ ఒక్క అవార్డు కాదు, చాలా చాలా అవార్డ్స్ తీసుకున్న వాళ్ళందరికీ ఇన్విటేషన్ ఉండి ఉండొచ్చు. సో అందరూ వచ్చి ముర్ము మేడం తోటి కలుస్తారు and she will talk to us, she will speak with us అని ఇన్ఫర్మేషన్ ఉంది.
మేడం. madam.
అట్ the same time మాతో ఫోటోగ్రాఫ్స్ తీసుకుంటారు అని అంటే చాలా హ్యాపీ. అందుట్లో ఉమెన్ అయి ఉండి ఉమెన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒక అవార్డు తీసుకోవడం it's a very proud moment.
అవును మేడం. ఇంకా చాలా రకాల అవార్డ్స్ ఉన్నాయి మేడం, నరేంద్ర మోడీతో దిగినవని. అవి ఎప్పుడు మేడం చూపిస్తారు ఒకసారి మాకు కూడా ఒకసారి?
నరేంద్ర మోడీ గారితో seventh of March twenty twenty టూలో దిగినటువంటి ఫోటోగ్రాఫ్.
మేడం.
వీళ్ళు ఇండియా మొత్తం ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం ప్లస్ ఇరవై రెండో సంవత్సరానికి కలిపి అవార్డ్స్ తీసుకున్నటువంటి వాళ్ళు. నేనైతే only women from Telangana and Andhra Pradesh.
అవును
తర్వాత ఎనిమిదో తారీఖు మార్చ్ ఎనిమిదో తారీఖు ప్రెసిడెంట్ అప్పుడు మనకి రామ్నాథ్ కోవింద్ గారు, ఆయన ఆయన వైఫ్ ఇరా స్మృతి ఇరానీ మ్యామ్. ఆ రోజుల్లో స్మృతి ఇరానీ మ్యామ్ తను Union Minister for Home and Child ఉండేవారు.
అవును మేడం.
ఆవిడ చాలా చాలా బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది తనతోటి. ప్రతి ఒక్క విషయంలోనూ కూడా you cannot feel like she's a union minister. ఏదో మన ఇంట్లో మన అక్కో మన చెల్లెలో ఎలా ఉంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది. And such a nice lady she is. ఆవిడ ఇప్పుడు ఠాకూర్ మ్యామ్ అని విన్నాను నేను. సో ఇది ప్రైమ్ మినిస్టర్ గారు అందరితో మాట్లాడినప్పుడు నాతో కూడా మాట్లాడారు. దీనికంటే ముందు ఇంకోటి ఉంటుంది, మన ఇంప్రెషన్స్ ఆయనకి చెప్పాలి. నేను ఆ రోజు వారిచ్చిన అవకాశాన్ని నేను న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి మాట్లాడాను.
వా,
ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ టీచర్ని కాబట్టి మాకు అది చాలా అవసరం.
అవును madam.
And he was very happy. చాలా విన్నారు నేను చెప్పింది. తర్వాత నేను చేసిన ఆల్ఫాబెట్స్ గురించి కూడా చెప్పాను. ఆ తర్వాత వారు నా నెంబరు వాళ్ళ పిఎస్ వాళ్ళు తీసుకున్నారు. ఆ తర్వాత వారు నా నా ఫోటోగ్రాఫ్ ఏదైతే ఉందో దాన్ని మన్ కీ బాత్ అన్న ఒక ప్రోగ్రామ్ ఉంది వారు చేసేది, దాంట్లో అది ప్రొఫైల్ పిక్చర్గా పెట్టారనమాట.
వా,
అది అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. And I felt very very happy అనమాట. ప్రధ ప్రధానమంత్రి అంతటి వ్యక్తి అవార్డు వచ్చిన ఎంతమందిలో కూడా నా ప్రొఫైల్ నా నేను అవార్డు తీసుకుంటున్న పిక్చర్ పెట్ట పెట్టడంతో I felt very honoured.
అవును మేడం.
మనిషిని మనసుని ఆనర్ చేయడం అందరి వల్ల కాదు, ఏదో కొంతమందికే తెలుస్తుంది.
అవును మేడం.
వాళ్ళల్లో మాస్టర్ గారు నరేంద్ర మోడీ గారు నాకు చాలా మంచిగా అనిపించారు.
అవును మేడం.
తర్వాత ఈ అవార్డుని నేను మనకి అప్పుడు హరిచందన్ సార్ మనకి గవర్నర్,
అవును.
ఆ రోజుల్లో ఎవరు మన లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరు పిలవకపోయినా ఆయన నన్ను పిలిచారు ఉగాది పురస్కారాలతో పాటు పిలిచి నాతో పాటు అటెండ్ అయ్యారు.
వావ్, సూపర్ మేడం.
ఈ అవార్డు వినిన తర్వాత వెంకయ్య నాయుడు గారు కూడా అపాయింట్మెంట్ పిలిచి రమ్మా అన్నారు.
వావ్.
వారిని కూడా అలా కలిసాను అనమాట.
మేడం, అసలు మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు అని ఒక చెప్పడానికి ఉదాహరణగా మీలాంటి వాళ్ళు ఉన్నారు మేడం.
మహిళలు అనే కాదు కానీ మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఎందుకంటే ఈ చిన్న జీవితంలో మనం ఎంతసేపు ఎలా వెళ్ళాలంటే నా మూలాన ఇంకొకరికి ఏమన్నా ఉపయోగం ఉంటుందా నే అని ఒక ఒక మంచి ఆలోచనతోటి మనం ముందుకెళ్ళిన రోజు తోటి మనిషికి మనం హెల్ప్ చేయాలి, చేయగలము అన్న ఫీలింగ్ ముందు మనల్ని మనం నమ్మాలి.
అవును మేడం.
ఆ తర్వాతే మనం ఏదైనా చేయగలగాలి.
అవును మేడం.
అదే ప్రాసెస్లో నేను అనుకున్నాను. నేను ఒక ట్రైబల్ కమ్యూనిటీకి చెందిన అమ్మాయిని. ఈరోజు ట్రైబ్ అని చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి.
కానీ నేను నాకు అనిపించింది, నా తోటి ట్రైబల్స్ వాళ్ళకి అక్షరాలు లేకపోతే, చదువు అనేది లేకపోతే వాళ్ళకిను యానిమల్స్కి తేడా లేకుండా పోతుంది అన్న ఒక కాన్సెప్ట్ తోటి ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఆల్ఫాబెట్స్ తయారు చేద్దాం అనుకుని తయారు చేసినటువంటి, అప్పుడు మొదలైనటువంటి ఒక భాగం ఆఫ్ ప్రస్థానం. యాక్చువల్గా అయితే నైన్టీన్ ఎయిటీ వన్లో ఇట్లా చేద్దామని అనుకున్నాను అనమాట.
మేడం, ఇప్పుడు స్వతంత్ర దినోత్సవం నాడు మీరు వెళ్ళబోతున్నారు, ఢిల్లీ వెళ్ళి అక్కడ రాష్ట్ర రాష్ట్ర భవన్లో మీరు మీట్ అవ్వబోతున్నారు.
రాష్ట్రపతి భవన్.
సో ఇప్పుడు మీరు మా వైజాగ్ వైజాగ్లో ఉన్న సుమన్ టీవీ ద్వారా చూసే వాళ్ళందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పండి చెప్పండి మేడం.
సో మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఇండియా ఇండియాకి మరొక్కసారి భారతదేశానికి స్వతంత్ర దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన సుమన్ టీవీ వాళ్ళకి, వారి యాజమాన్యానికి, మీ అందరికీ I'm so happy.
Vizag public Vizag
At the same time Vizag అంటే నాకు చాలా ఇష్టం. నేను ఇక్కడ స్టూడెంట్ని, ఆంధ్ర యూనివర్సిటీ. ఈ ఈ వైజాగ్ అంటేనే ఒక బ్యూటిఫుల్ ఫీల్ అనమాట. అలాంటిది వైజాగ్లో ఉన్న మనుషులు అంటే వైజాగ్ ఐట్స్ అంటాం కదా, వాళ్ళు ఆల్ లవ్లీ పీపుల్. చూడండి, ఏ మెట్రోపాలిటన్ కానీ లేకపోతే కాస్మోపాలిటన్ సిటీకి కూడా మన వైజాగ్ తీసిపోదు. One of the best cities in India and also in the world. చాలా సిటీస్ చూశాను నేను. People are so simple and good. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఛానల్ ద్వారా happy happy Independence Day. Let us be strong, help everybody you can do, at least one person a day. At the same time వీలైతే ఒక్క మొక్కని మీ ఇంటి చుట్టూతా కానీ మీ పరిసరాల్లో కానీ ఒక్క మొక్కని నాటండి.
ఇది ఇక్కడ పరిస్థితి మేడం. మీకు మీకు కూడా కంగ్రాచులేషన్స్ మేడం. రాష్ట్ర భవన్ నుంచి మీకు పిలుపు రావడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. అలాంటిది మన వైజాగ్ నుంచి మీకు పిలుపు రావడం అనేది ఒక గొప్ప విషయం. మీకు కూడా కంగ్రాచులేషన్స్ మేడం. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, మేడం గారికి అయితే రాష్ట్రపతి భవన్ నుంచి పిలుపు రావడంతో చాలా ఆనందం అయితే ఆవిడ వ్యక్తం చేస్తున్నారు. ఇదే ఇలాగే తన ఫ్యూచర్స్ గోల్స్ కూడా చాలా ఉన్నాయని కూడా మనకైతే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మొక్కలు నాటండి ఇండిపెండెన్స్ డే రోజు, అలా ఎవరికైనా సాయం చేయాలని మేడం గారు అయితే కూడా కోరడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ క్రాంతితో ప్రశాంత్, సుమన్ టీవీ, వైజాగ్.